హలో
హలో పేరాడన్నా చెప్పండి.
అన్న, ఎబ్ హెబ్రోన్ చర్చి వాళ్ళేనన్నా?
అవును.
అన్న మీ కడపత్రం హైద హైదరాబాద్ గోల్కొండ ఏదో అడ్రస్ సెల్ నెంబర్ ఉందన్న. ఇది దీంట్లో యేసు ప్రభు గురించి ఉంది, కడపత్రం ఇచ్చారు కర్నూలులో. హలో అన్న అన్న అదే మీ యేసు ప్రభు గొప్పతనం ఏమన్నా ఒక మాట కనుక్కుందాం చేశామన్నా.
అవునా? మీరు ఎక్కడ ఉంటారు?
అవునా
గోల్కొండనా?
అన్న? అన్న హైదరా హైదరాబాద్ గోల్కొండ చివరస్తా అది హెబ్రోన్ అని ఏదో ఉంది అన్న. అడ్రస్ సెల్ నెంబర్ ఇవి ఉన్నాయి, ల్యాండ్ నెంబర్ ఉంది కడపత్రం మీద.
ఎక్కడుంటారు మీరు అంటున్నా?
అన్న నేను వాడాల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లానా?
నంద్యాలనా?
అవునా, కర్నూలు.
ఆడ చర్చ్ ఉంది, చర్చ్ ఉంది, ఆడ వెళ్తారా కనుక్కుంటారా మొత్తం?
అన్న మీరు ఒక రెండు మాటలు చెప్పండి అన్న, యేసుప్రభు గొప్పతనం ఏమైనా అన్న.
యేసు ప్రభు దేవుడు ఆయన ఫస్ట్ విషయం, ఆయన దేవుడు.
అన్న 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 మీ పేరన్నా ఏం పేరన్నా?
నా పేరు రూఫస్.
రూపస్. అంటే సేవ చేస్తారన్న అక్కడ విశ్వాసాన?
అవునవునవును
హెబ్రోన్లో సేవ చేస్తారన్నా?
అవునన్నా.
ఓకే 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 అన్న. అన్న యేసు ప్రభు దేవుడు అన్న? అన్న అన్న ఓకే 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 అన్న. అంతే ఇంక అంతేనా?
చాలా ఉన్నాయి, మీరు మాట్లాడాలంటే మాట్లాడవచ్చు.
అంటే ముఖ్యమైన పాయింట్లు ఒక పది పాయింట్లు చెప్పండి అన్న, యేసు ప్రభు గొప్పతనం ఏమనేది తెలుసుకుందామని అంతేనా
ఆహా, దాంట్లో ఏముంది?
అన్న? యేసుక్రీస్తు గురించి ఉందన్న, యేసు ప్రభు అని ఉందన్న. అన్న అన్న
చదవలే పేపరు?
అన్న అన్న
పేపర్ చదవలేదా?
అన్న సరిగా అర్థం కావడం లేదు ఆ మాటలు. ఇంకోటి అన్న, యేసు ప్రభు దేవుడు అంటే పరలోక రాజ్యం చేరుతారా అన్న?
పరలోక రాజ్యమా? కష్టమే అందరు చేరడం.
అన్న
పాపాలు ఒప్పుకుంటే అప్పుడు చేరుతాం ఏమని.
యేసు ప్రభు దేవుడు అని నమ్మినోడు పాప పరలోక రాజ్యం చేరుతారా అంటున్నా నేను
అది మనం పాపాలు ఒప్పుకోవాలా, దేవుడు అందరూ తెలుసు, దెయ్యానికి కూడా తెలుసు దేవుడు అని.
అన్న. పాపాలు ఒప్పుకోవాలా యేసు ప్రభు కాడ అన్న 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 ఓకేనా.
పాపాలు ఒప్పుకో ఒప్పుకోవాలి.
కానీ జనాన్ని నాశనం లేపుతున్నారన్న మీరు. వాక్యాలు సరిగా తెలవు మీకు, ఏం తెలవు, ఓకే పాడదాను పాడదాను అనుకుంటా నాశనం లేపుతున్నారు జనాన్ని మీరు.
అవునా? ఎవరు నాశనం అయినారు?
సమాజం నాశనం అయిపోతుంది. దేవుడు ఒక్కడే. ఆ మీరు చూస్తే యేసు ప్రభు దేవుడు అంటారు, దేవుడు చూస్తే ఒక్కడే. ఆ అసలు ఇప్పుడు హిందువులు నరకానికి పోతారు, ముస్లిమ్స్ నరకానికి పోతారు ఈ లెక్క ప్రకారం. హలో హలో
విలియం నేను. మరి హలో,
హలో, యేసుక్రీస్తు దేవుడు ఎట్లయితాడన్నా? దేవుని కుమారుడు అవుతాడు కదా. మీరు ఇట్లా బోధించడం బట్టే కదా నాశనం అయిపోతుంది సమాజం. దేవుడు ఎట్లయితాడు యేసు ప్రభు?
తెలియకపోతే తెలుసుకోవాలి మీరు. మీకు తెలిసిందే భేదం అంటే ఎట్టయితే చెప్పండి.
ఎట్లాదన్నా? బైబుల్ ఏం చెప్తుంది? మీరేం చెప్తున్నారు? దేవుని కుమారుడని ఎవడైతే నమ్ముతాడో వాడిని అందు
ఎవడో ఎవడో యూట్యూబ్లో పెట్టుకొని వాడు చెప్పింది అంటారా? బైబిల్ పాస్టర్లు చెప్పింది అంటారా?
బైబుల్ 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 అన్న బై
బైబిల్ గురించి బైబిల్ తెలిసిన వాళ్ళని అడగాల. ఎవడో వాడు చెప్పింది అంటే మీరు తప్పుదారిలోకి పోతారు మరి, చూసుకోండి.
సరేనా? అట్లా నా యేసుక్రీస్తు నిలితే నిత్య జీవం అన్నారు. యేసుక్రీస్తు నిలితే నిత్య జీవం వస్తుందా? బై బై మీరు ఎబ్రోనులు యేసుక్రీస్తు నిరుటే నిత్య జీవం అని వాక్యాలు రాస్తున్నారు, నిత్య జీవం వస్తుందా?
నిత్యజీవం వస్తుందనే రాస్తున్నాం, ఊరకు రాయం కదన్న.
అరే యేసుక్రీస్తుని ఒక్కరిని ఎరుగుతే ఎట్లా ఎట్లా ఎరుగుతే ఎట్లా? ఆ తండ్రిని కుమారుని ఎరగాలని నీట్గా ఆడ ఉంది. మీరు తండ్రిని తీసేసి కుమారుని ఒక్కటి చెప్పి ఇద్దరిని ఖచ్చితంగా తెలుసుకోవాలి కదా ఇద్దరు గురించి.
యేసు ప్రభుని తెలుసుకుంటే ఆయన ఏమంటాడు, నన్ను తెలుసుకుంటే నా తండ్రిని కూడా తెలుసుకున్నట్టు అని చెప్పినాడు.
ఆడాట లేదు కదన్నా. నా నా
లేదన్న, తెలియకుండా ఎందుకు మాట్లాడుతుంటారు అన్న?
అన్న అన్న నా తండ్రి ఇప్పుడు యేసుక్రీస్తు తండ్రిని కుమారుని ఎరగాలని ఉంది ఆడ క్లారిటీగా.
అన్న వచనాలు ఒక దగ్గర ఒక దగ్గరే కాదన్న, చాలా దగ్గర ఉన్నాయి, అన్నీ చూసుకోవాలా మీరు.
సర్లేనా, నేనేమంటున్నా అన్న, తీర్పు రోజు అన్న అన్న తీర్పు అన్న తీర్పు రోజు నువ్వు ఉంటావు నేనుంటాను ఖచ్చితంగా. సరేనా? ఓకే మరి వందనాలా. యేసు ప్రభు దేవుడు అనేవాడు పరలోక రాజ్యం చేరడు అని మేము నమ్ముతున్నాం. దేవుని కుమారుడు అని నమ్మాలా అట్లా
అది ఎలా నమ్ముతున్నారు మీరు? ఎవరి ద్వారా ఎవరి ద్వారా ఎవరు చెప్పినారు మీకు?
అన్నా. బైబుల్ ఉన్నాయి కదా అధ్యాయాలు, బైబుల్లో వందల వచనాలు దేవుని కుమారుడు అని ఎవడైతే ఒప్పుకుంటా వాని అందు దేవుడు ఉంటాడు, వాడు దేవుని అందు ఉంటాడు. ఇన్ని వచనాలు దేవుని కుమారుడు అని ఇన్ని ఒట్టుండయి. మీరు దేవుడు అని చెప్పి పటికిన దేవుని ఆ కుమారుని దేవుని చేసి పారేసినారు మీరు
ఉందా మీ దగ్గర బైబిల్? బైబిల్ ఉందా మీ దగ్గర?
అన్నా.
మీ దగ్గర ఉందా బైబిల్?
సరే, నేను నాకు చదువు రాదు కానీ వే మా వాళ్ళతో ఫోన్ చేపిస్తాను ఈ నెంబర్ కన్నా. ఓకేనా?
ఓకే.
ఓకేనా? ఓకే.